ఒక పరంగా భవిష్యత్తుని బైబిల్ చెప్పలేదు. అర్థమవుతుందా? బిన్ లాడెన్ ఎందుకంత క్రూరంగా మారిపోయాడని బైబిల్ చెప్పిందా లేదా? అలా ఉంటే మారిపోతారు అంత దారుణంగా అని బైబిల్ చెప్పిందా లేదా? ఎలా ఉంటే? చెడు స్నేహం చేస్తే, చెడు స్నేహాలు మనం కోరుకుంటే, చెడిపోతానని తెలిసినా వాడితో మనం భుజం చేసి బాగా తిరిగామనుకున్న తర్వాత బిన్ లాడెన్ కంటే దారుణంగా మారిపోతాం మనం. చెప్పండి, స్కూళ్ళకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, యూనివర్సిటీలకు వెళ్ళి ఎంత దారుణాతి దారుణమైన పనులు జరుగుతుందో తెలుసా? అక్కడికి వెళ్ళే డ్రింకర్స్గా మారిపోతున్నారు, అక్కడికి వెళ్ళే మత్తు పదార్థాలకి అడిక్ట్ అయిపోతున్నారు, దారుణంగా తయారవుతున్నారు, వాయు వరుస లేకుండా మారిపోతున్నారు. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ పోయింది, గౌరవం పోయింది. తల్లిదండ్రులు కష్టపడుతున్న కష్టాన్ని అసలు ఆలోచించటం లేదు. వాళ్ళు ఎందుకు చదివిస్తున్నారో కనీసం గమనించటం లేదు. అక్కడికి వెళ్ళిపోయి ప్రేమలు, ఆ ప్రేమల మైకంలో పడిపోయి వాళ్ళు వద్దంటే వీడేమో మత్తెక్కించేసుకొని ఇంజక్షన్ పొడిసేసుకొని డ్రగ్ ఎడిక్టర్లాగా మారిపోవడం, అవసరమైతే కొందరిని చంపేయడం, లేకపోతే వీడే చచ్చిపోవడం. అవునా కదా? ఎంత దారుణమైన స్నేహాలు, ఎంత దారుణాత దారుణమైన పరిచయాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో. స్కూళ్ళకు వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, యూనివర్సిటీలకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏమైపోతున్నారు? కానీ